ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జనవరి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెల 30వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో, మహాకామశ్రీ పీఠం మన కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రులు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు రాజశ్యామల అమ్మవారి హోమాలు జరుగుతాయి. అలాగే ప్రతిరోజు చండీ పారాయణ కూడా జరుగుతాయి. వీటికి సంబంధించి ఒక వీడియో అందజేస్తాను, ఈ రాశి ఫలితాల తర్వాత చూడండి. అలాగే నెలకి 2 సార్లు మనం ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలతో పాటుగా మన టారో రీడింగ్లో వచ్చిన పరిహార హోమాలను చేస్తున్నాము. ఇవి కూడా ఈ నెలలో 17వ తారీఖు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో వాటికి సంబంధించిన వీడియో ఈ రాశి ఫలితాల తర్వాత అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. 8 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. డెత్ కార్డు తీసుకోవాలి. Queen of Pentacles, 4 of Swords. బాగుంటుంది. మనకున్నది వాస్తవమైన అభివృద్ధి, మనం చాలా బాగున్నామని అనుకుంటున్నామా? కొన్ని సందర్భాల్లో కోపస్థమండకంలో కొంతమంది మనుషులు నాకు చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉన్నాను, ఏ సమస్య లేదనుకుంటారు. కానీ అంతర్లీనంగా మనసును తొలిచే సమస్యలు అనేకం ఉంటాయి. మాస్క్ వేసుకు బతుకుతూ ఉంటారు. ఆ మాస్క్ వేసుకు బతకడానికి కారణం ఏమిటి? ఎందువల్ల మనం మాస్క్ వేసి బతుకుతున్నాం? ఎవరి కోసం మనం బతుకుతున్నాం? మనకు అవసరం ఏంటి? వాస్తవంలోకి వస్తారు. అంటే నాలుగు గోడల మధ్య ఉండే సమస్యని నాలుగు రోడ్ల మీదకి పట్టుకొస్తారు ప్రయత్నపూర్వకంగా. సమస్యని పరిష్కారం చేసే విధంగా అప్పులు తీర్చుకుంటారు. ఏమైనా అప్పులుంటే అప్పులు తీర్చుకుంటారు. బాధ్యతలు దింపుకుంటారు. అనవసరం బాధ్యతలు, భారం ఏమైనా ఉంటే అవి దింపేసుకుంటారు. నాకు వద్దురా బాబు కావాలని చెప్పని. ఏం చేస్తే మీ ప్రశాంతమైన జీవితం వస్తుంది? ఏం చేస్తే ప్రశాంత జీవితం మీరు సాధించగలుగుతారు? ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తారు. 20వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో ఈ అనవసరం బాధ్యతలు, బరువులు దింపేసుకుని సుఖమైన జీవితం కోసం ఏం చేయాలి? రియలైజ్ అవుతారు, కాంప్రమైజ్ అవుతారు. అవసరమైతే ఓ మెట్టు కిందకి దిగి మీకుండే అనవసరం భారాన్ని మీరు దింపుకునే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది. మంచి మార్పులు, ఆలోచనలు, మెచ్యూరిటీ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Queen of Cups present, Eight of Swords future, King of Swords. మళ్ళీ మీకు అదే చెప్తుంది. మీ గతంలో మీరు సంతానం గురించి, చేసిన పనుల గురించి, పెట్టిన ఖర్చు గురించి, మాట్లాడిన మాట గురించి తీవ్రమైనటువంటి అంతర్మథనం. మనం పెడుతుంది వే రైటా రాంగా, మనం చేస్తుంది తప్ప రైటా, దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి తెలియదు, ఏం చేయాలి తెలియదు. ప్రజెంట్లో అష్టదిగ్బంధనంలో ఉంటారు మీరు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా ఒక తెలియనటువంటి ఒక బ్లాకేజ్ ఉంటుంది. దాని నుంచి ఎలా బయటపడాలి, ఎవరు సహాయం చేస్తారు అర్థం కాదు. వచ్చిన సహాయాన్ని తీసుకోరు, ఇచ్చిన సహాయాన్ని తీసుకోరు, కొంత నిర్లక్ష్యపూరితంగా ఉంటారు. అందరికి కాదు, కొంతమందికి. అది ఎవరికి వర్తిస్తే వాళ్ళకి. ఇబ్బందులన్నీ కూడా తొలగే మార్గానికి అన్వేషణ చేస్తారు. మీకు 24వ తారీఖు తర్వాత ఇబ్బందులు తీరుతాయి. 24వ తారీఖు దాకా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఎటువంటి అనవసరం విషయాలు, ఎవరి విషయాలు కూడా దూరకుండా ఉంటే మంచిది. మీరు తప్పించు తిరగండి, మీ పని మీరు చేసుకోండి. ఫ్యూచర్ కార్డులు కింగ్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, మీకు ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోండి, వదులుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 4 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా 9 ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీరు బిజీ బిజీ అయిపోతారు. ఎవరికి వారి యమునా తీరి అన్నట్టుగా ఉంటుంది కుటుంబ సభ్యులతో వ్యవహారాలు. మీరు బిజీ ఉంటారు, మీ వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు ప్యాకప్ అయిపోయి ఉంటారు. మీరు ప్రొఫెషనల్గా బిజీ బిజీ అయిపోయి మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేని పరిస్థితి మీకు ఏర్పడుతూ ఉంటుంది. సామాజికంగా కూడా చెప్పుకోదగినంత అంత పురోగతి ఉండదు. మీకు 24, 25 తారీఖుల దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పని భారం కానీ, సరైన సహకారం దొరకపోవడం కానీ, సరైన మాట సహాయం చేయకపోవడం కానీ, ఇవన్నీ కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఒకసారి మీ జాతకం చూపించిన పరిహారం చేయాలంటే చేయించుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, స్తబ్దంగా చప్పగా కాలం భారంగా గడుస్తుంది. చెప్పుకోదగిన వృద్ధి ఏమి ఉండదు. ఏదో మార్పు వస్తుందని ఎదురు చూడడం తప్ప చేయగలిగిందంటూ ఏది ప్రత్యేకంగా ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి, పెద్దగా ఫలితం ఉండదు. ఏదైనా మీరు 20వ తారీఖు తర్వాత ఏదైనా రిఫరెన్స్లు ఏమైనా ప్రయత్నం చేస్తే మీకు ఏదైనా జాబ్ దొరికే అవకాశం కొంతవరకు కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, క్లౌడ్ కిచెన్స్ కానీ ఇవన్నీ చేసే వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే కాలం చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్, రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మొహమాటంగా ఉండి రావాల్సిన డబ్బు మీరు వసూలు చేయడానికి విఫలమవుతారు. అలా కాకుండా గట్టిగా ప్రయత్నం చేస్తే తప్ప ఈ మూడో వారం అంతా 24 తారీఖు దాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Six of wands. పర్వాలేదు, నడిచిపోతుంది ఆరోగ్యంగా, చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. ఎవరికైనా కొంచెం డ్రైవింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి ఎడంకాలకి మోకాల కింద భాగంలో దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of swords. సమాజంలో మీకు గుర్తింపు ఉండేటువంటి ఒక అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశం వదులుకోకుండా పట్టుకోండి, ఒడిచి పట్టుకోండి. వచ్చిన అవకాశం వదులుకోవద్దు. సమాజంలో గుర్తింపు గౌరవం రావడం కోసం ఒక అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది మీకు. ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. గౌరవం పొందుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు కలుగుతాయి. 24వ తారీఖు తర్వాత మంచి వృద్ధి కలుగుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of cups. మగవారికి మీరు వాస్తవంలో జీవించండి. ఏదో చేయాలి, ఎలాగో చేయాలి అని చెప్పి అనుకుని ఒకేసారి 2-3 పనులు టేకప్ చేసి ఏది చేయలేక విఫలమవడం కాకుండా వాస్తవంలో ఉండి మీ శక్తి మీరు తెలుసుకుని మీరు చేయండి. ఫైనాన్షియల్ మ్యాటర్లను ముఖ్యంగా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఏదైనా స్థిరాస్తులు కొనే విషయాల్లో కానీ, స్థానచలన విషయాల్లో కానీ ఏది ఎంతవరకు అంతవరకే తప్ప శక్తికి మించిన పనులు, శక్తికి మించిన ఆలోచన చేయవద్దు. ఆడవారు చాలా బాగుంటుంది, కోరుకున్న సాధిస్తారు, కోరుకున్నది పొందుతారు. మీరు ఎప్పుడు ఏది చేయాలో ఎలా చేయాలో అవన్నీ చేసి మీరు జీవితంలో స్థిరత్వాన్ని మీరు పొందుతారు. వైవాహిక జీవితంలో కూడా మీకంటూ ఒక ప్రత్యేక మీరు కల్పించుకోలేరు, టైం కేటాయించుకోవడం కష్టమవుతుంది. ఎవరికి వాళ్ళు బిజీగా ఉంటారు. మగవారు ఫ్రీగా ఉండి మీ శ్రీమతి గారితో టైం స్పెండ్ చేద్దామంటే ఆవిడ బిజీగా ఉంటారు. ఆడవారు బిజీగా ఉండి మీ శ్రీవారితో టైం స్పెండ్ చేయాలంటే ఆయన బిజీగా ఉంటారు. అందువల్ల వైవాహిక జీవితంలో మీకోసం మీరిద్దరూ కాకుండా మూడో మనిషి కోసం, కుటుంబ సభ్యుల కోసం టైం స్పెండ్ చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రైవసీ తక్కువగా ఉంటుంది. అలాగే విద్యార్థులు సంతానపరంగా బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశం, పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, ఇలాంటివి అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి. సంతానపరంగా సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. విద్యార్థుల పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏది కూడా మీరు మిస్ అవ్వకుండా చూసుకోండి. మీ మెసేజ్ కానీ, ఈమెయిల్స్ కానీ, వాట్సాప్ మెసేజ్ కానీ అన్నీ చూసుకోండి. అవకాశాలు ఏవి కూడా వదులుకోవద్దు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ, వీటి గురించి కూడా కొంచెం అలర్ట్గా ఉండి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా మీరు చూసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనపడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తికి 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. Mrigashira 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది?
టెంపరెన్స్. కృత్తికా నక్షత్రం వాళ్ళు మీరు చాలా మెట్లు దిగి మీరు జీవితంలో వృద్ధికరణం కోసం ఏం చేయాలో ఆ పని చేస్తారు. చాలా మెట్లు దిగుతారు, కాంప్రమైజ్ అవుతారు, సహాయం తీసుకుంటారు, మొహమాటం మొదలు పెడతారు. వాస్తవంలో జీవించి వాస్తవంలోకి వచ్చి మీరేం చేయాలి జీవితంలో వృద్ధిలో వెళ్ళాలంటే అనే విషయాన్ని తెలుసుకుని 20వ తారీఖు తర్వాత ఆ ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో మీకు వృద్ధి కలుగుతుంది, సహాయం దొరుకుతుంది, కోరుకుని మీరు సాధించే అవకాశం బలంగా ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళు మంచి కానీ చెడు కానీ రిపీట్ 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 అవుతుంటాయి. ఈ సమయంలో మీకు ఊహించని మార్పులు, ఊహించని ప్రశ్నలు, ఊహించని సమాధానాలు, పరిస్థితులు చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా స్థిరంగా నిర్ణయం తీసుకోండి. ఏ రకమైన సమస్యలు మీకు వస్తాయి? ప్రతి మనిషి జీవితంలో కొన్ని రకాల సమస్యలు. ఊహించిన సమస్య అంటే ఏ హార్ట్ అటాక్ అయినా వచ్చిందనుకోండి, ఏ బ్రెయిన్ స్ట్రోక్ వస్తే అది ఊహించిన సమస్య. ఇంక మిగతా ఊహించిన సమస్యలు ఇంకేం ఉండవు. సాధారణంగా మీకు సమస్య ఏముంది, సమస్య అంటే మీకు తెలుసు కాబట్టి వచ్చిన సమస్యను ఎలా ఎదుర్కోవాలి, ఏ రకంగా ఎదుర్కోవాలి అని ఆలోచించుకుని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులు అనేక రకాల మార్పులు వస్తాయి. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. మృగశిర వాళ్ళు నిదానమే ప్రధానమైన ఫార్ములా పాటించాలి. ఆందోళన పడద్దు, అతిగా స్పందించద్దు. ప్రయాణాల్లో కానీ మాట ఇవ్వడం కానీ ఏదైనా కానీ మీరు తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచన చేసుకోండి. గతంలో 4-5 రోజుల్లో మీరు ఏదైనా నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే, అంటే ఎవరికైనా రెఫరెన్స్ జాబ్, ఎవరికైనా రెఫరెన్స్ ఇచ్చారా, ఎవరికైనా అప్పు ఇచ్చారా, ఏదైనా కొనడం కోసం మీరు ఏమైనా డబ్బులు పేమెంట్లు ఏమైనా చేశారా, ఇలాంటివన్నీ ఒకసారి నిర్ణయాన్ని మళ్ళీ పునః మీరు ఆలోచించుకునే అవకాశం ఉంటే ఆలోచించుకొని విత్డ్రా అయ్యే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా డబ్బులు బ్లాక్ అయిపోకుండా చూసుకోండి. డబ్బులు టైము మీరు బ్లాక్ అయిపోకుండా చూసుకోండి. జాబ్ ఏమైనా రిజైన్ చేసి కొత్త జాబ్ వెతుక్కున్నారా, ఒక రిజిగ్నేషన్ విత్డ్రాలు అవకాశం ఉంటే విత్డ్రా చేసుకుని పాత దాంట్లో కంటిన్యూ అవ్వండి. ఇలాంటి మీరు ఆలోచించుకుని సరైన నిర్ణయాలు తీసుకుని తొందరపడద్దు. దానికి కూడా పరిహారం ఏం చేయాలి, కృతిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేసుకుంటే స్థిరమైన వృద్ధి కలుగుతుంది. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్, ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అధర్వణ భద్రకాళి అమ్మవారు హోమం చేయించుకోండి, బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఫూల్, భైరవుడిని ఆరాధన చేయండి. వడుగు భైరవుడు లేదా సూర్య భగవానుడు సౌరాష్ట్రాక్షరి మంత్రం జపం చేయించుకోండి, లేదా వడుగు భైరవుడిని ఆరాధన చేయండి. భైరవ హోమం చేయించుకోండి. భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా మన 17వ తారీఖున లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. సామూహికంగా మన పీఠంలో జరుగుతాయి. అలాగే రాజశ్యామల అమ్మవారి నవరాత్రి గురించి వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.